రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ఆకాంక్షించారు. కాకినాడ కల్పన సెంటర్ ఓవర్ బ్రిడ్జ్ కింద గల మహర్షి బుల్సు సాంబమూర్తి వికలాంగ ఆశ్రమ బాలికల పాఠశాలలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని సేవా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా తొలుత నారా లోకేష్ జన్మదిన కేక్ను సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ స్కూల్ చిన్నారితో కట్ చేయించి చిన్నారికి తినిపించారు. అనంతరం స్కూల్ చిన్నారులకు భోజనం ఏర్పాటు కోసం సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ స్కూల్ వార్డెన్కు నగదు అందించారు. అనంతరం ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ సభ్యులు కలిసి చిన్నారులకు భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ మాట్లాడుతూ, ఇప్పుడు మన యువత ఉద్యోగాలకు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ప్రాంతాలకు వెళ్లిపోతున్నారని, ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మంత్రి నారా లోకేష్ రాష్ట్రంలో భారీ IT పరిశ్రమలు ఏర్పాటు చేసి రాష్ట్ర యువతకు రాష్ట్రంలోనే ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు పులిశెట్టి తాతేలు, పిడకా శేషు, రవికిరణ్, శేఖర్, హరీష్, స్పోర్ట్స్ శ్రీను, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
అందరు నమస్కారం అండి. శ్రీ సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు అండి. ఇవాళ బలుసు సాంబమూర్తి గారి దివ్యాంగుల భవనంలో ఈరోజు అందరికీ భోజనాలు పెట్టడం జరిగిందండి. మన గౌరవనీయులైన నారా లోకేష్ గారు ఎంతో అభివృద్ధి IT పరిశ్రమలు వచ్చాక మన భవిష్యత్తులో యువతకి ఎన్నో విధాలుగా భారీ పరిశ్రమలు ఎన్నో వస్తున్నాయంటే, మనం ఎప్పుడు హైదరాబాదు, చెన్నై, బెంగళూరు వెళ్తున్నారు మన యువత యువకులు. ఇప్పుడు ఈ రోజు నెక్స్ట్ వచ్చే జనరేషన్లో మన ఆంధ్రలోనే ఉండి చదువుకునే ఉద్యోగం వచ్చేలాగా భారీ పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి యువత యువకులకు ఉద్యోగ అవకాశం మన ఆంధ్రప్రదేశ్లో వస్తుందంటే, ఇప్పుడు నెక్స్ట్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నుంచి యువత యువకులు కూడా ఇక్కడ జాబ్ చేసేలాగా పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి వెళ్ళి జాబులు చేస్తున్నాం అందరూ. ఈ రోజు మాత్రం మన లోకేష్ గారు నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్ అంతా మన ఆంధ్రప్రదేశ్ది. ఈయన ఆధ్వర్యంలో మంచి భవిష్యత్తు మన యువత యువకులకి అందరికీ ఉద్యోగం అందరికీ వస్తుంది. IT minister అవ్వడం వల్ల మనకి ఆంధ్రప్రదేశ్కి చాలా ఎంతో అదృష్టం అండి. ఇలాంటి యువత నాయకులు ఎప్పుడు మనకి ఈయన ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని మా సానా ఫౌండేషన్ ద్వారా అందరూ కోరుకుంటున్నాం.